హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. దీనికి ముందు వీడియోలో మనము blouse కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఈరోజు మనము స్టిచ్ చేసుకున్నాము. వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇక్కడ మనము స్లీవ్స్ కట్ చేసుకోగా మిగిలిన బార్డర్ తీసుకున్నామండి. దీన్ని ఈ రెండు ముక్కలు కదండి ఇవి, అందుకని రివర్స్ పెట్టుకునేసి మధ్యలో డిజైన్ ఉండేంత వరకు కుట్టు వేసేసుకుందాము. అంటే ఈ బ్లూ క్లాత్ ఉండేంత వరకు ఇలా స్టిచ్ చేసేసుకునేసి ఐరన్ చేసి పెట్టేసుకుందాము.
ఇక్కడ బ్యాక్ పీస్లో మనము మార్క్ చేసుకొని ఉన్నామండి, మనకి ఎంత నెక్ కావాలా అనేది. ఇక్కడ టూ ఇంచెస్ నెక్ ఉందండి. అలాగే సెవెన్ అండ్ హాఫ్ నెక్ ఉంది. అంతే పెడతామండి. ఇప్పుడు మనము
బ్యాక్ నెక్ కోసం అయితే మనము సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నామండి. అయితే ఇక్కడ నైన్ ఇంచెస్ నేను మార్క్ చేసుకుంటున్నాను. పైన నెక్ ప్లేస్ అయితే టూ ఇంచెస్ పెట్టుకుంటానండి. టూ ఇంచెస్ పెట్టుకునేసి దీనికి బాక్స్ వేసేసుకుందాము.
ఇక్కడ నుంచి కొద్దిగా కాస్త బ్రాడ్ తీస్తున్నానండి. ఇలా తీసేసాను. తర్వాత దీనికంతా చుట్టూ ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఇక కట్ చేసుకుందాం. మనకు కావాల్సిన నెక్ షేపు కట్ చేసేసుకుంటున్నాము. ఇది మనకు కావాల్సిన నెక్ షేప్ అండి.
మనం కట్ చేసుకున్న ఈ నెక్కుని బార్డర్ మీద పెట్టేసుకునేసి ఇలాగా ఐరన్ చేసేయండి. పూర్తిగా దానికి గమ్ముండే సైడ్ చేసేస్తే అంటుకుంటుంది.
ఇలా స్టిక్ చేసేసాక ఒక టూ పాయింట్స్ దూరంలో మొత్తము కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకునేసి క్యాన్వాస్ వెంబడి ఇలా మడుచుకునేసి అక్కడక్కడ ఈ మూలలు వచ్చిన దగ్గర మాత్రము కట్స్ కాస్త కట్స్ పెట్టుకోండి. ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు.
ఇలా రెడీ చేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ ఇది బ్యాక్ పీస్ అండి. మనము మార్క్ పెట్టుకున్నాము ఇది పైకి రావాలని. ఇక్కడ ఈ బ్యాక్ పీస్ తీసుకునేసి ఇది పైకి రావాలని పెట్టుకున్నాం కదండి, ఇలా పెట్టేసుకునేసేయండి. దీనిపైన దీన్ని ఇలాగా మొత్తము ఇలా కుట్టేసేయండి. మొత్తము కుట్టేసేయండి. ఇది కుట్టేసి అలాగే ఈ ఫ్రంట్ పీసులు కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇది పైకి అండి, మనం మార్క్ పెట్టుకొని ఉన్నాము. దీన్ని ఇలా పెట్టేసుకున్నాము. పైకి అంటే మనం పైన లైనింగ్ పెట్టుకోవాలండి. ఇలా పట్టు వాటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మార్క్ పెట్టుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇలా ఇది పైకి రావాలని కిందికి పెట్టామండి. ఇక పైన వీటికి లైనింగ్ పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకునేసి ఈ చుట్టూ కూడా మొత్తము కుట్టేసుకోండి. ఇలా పిన్స్ పెట్టేసుకోండి, గుర్తుగా కుట్టేసుకోవచ్చు. ఇక ఇవన్నీ జాయిన్ చేసేద్దామండి. ఈ పీస్ అయితే ఇలా రివర్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి ఇది పైకి రావాలి కాబట్టి ఇది రివర్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెట్టేసుకుందాము. ఇది లైన్ అండి, లైన్ కూడా చూసుకోవాలి మీరు. ఇది సెంటర్ లైన్ ఇక్కడ ఉంది, లేదా మీకు అట్లా గుర్తు రాకపోతే ఇలా సెంటర్ లైన్ తీసుకోండి. ఇలా పెట్టుకునేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి కదలకుండా ఇలా పిన్స్ పెట్టేసుకోండి ఒక రెండు, అప్పుడు కదలదండి. ఈ పక్క కూడా ఒక పిన్ను పెట్టేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ క్యాన్వాస్ వెంబడి ఇలా స్టిచ్ వేసేసేయండి. ఒక టూ పాయింట్స్ వదిలేసి ఇలా కట్ చేసేసాము. ఇది ముందే కుట్టుకోవాలి, నేను మిస్ అయిపోయాను, ఇప్పుడు కుడుతున్నానండి. ఇలా కుట్టుకున్న తర్వాత మీరు ఇక్కడ ఉండే క్లాత్ని కాస్త కట్స్ పెట్టేసేయండి. అప్పుడు నీట్గా తిరుగుతుంది. మనం కుట్టుకున్న పోగు కట్ కాకూడదండి. ఇలా తిప్పేసి నీట్గా ఇటు సైడు కుట్టేసుకోండి. ఇలా బ్యాక్కి ప్యాచ్ వర్క్ చేసేసామండి. మీకు కావాలంటే ఇక్కడ లేసులు కూడా వేసుకోవచ్చు.
లైనింగ్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి.
అన్ని పీసులకి అలాగే కట్ చేసేసేయండి.
ఫ్రంట్ నెక్కులకు కూడా క్యాన్వాస్ రెడీ చేసుకున్నామండి. అది ఫ్రంట్ నెక్కులకి కుట్టేసుకుంటున్నాము. ఈ బిట్ అయితే కట్ చేసుకున్న బిట్ మిస్ అయిపోయింది. ఇలా స్టిచ్ చేసేసుకుంటున్నాము.
ఇలా కుట్టేశాక ఇది కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి కట్స్ పెట్టే ఇలాగా టక్స్ పెట్టేసేయండి. తర్వాత దీన్ని ఇలాగా తిప్పేసి ఇందాకటి మనం బ్యాక్ పీస్కి వేసినట్టుగా పైన స్టిచ్ వేసేసేయండి. ఇది కూడా ఇలాగే కట్ చేసేసి ఇలా టక్స్ పెట్టేసేయండి. దీనికి కూడా ఇలాగా పైకి తిప్పుకునేసి ఇక్కడ స్టిచ్ వేసేసేయండి. నెక్కులు అయిపోతాయండి రెంటికి. అయితే మనము నెక్ పీసులు ఇదైతే మనము ప్యాచ్ వర్క్ చేసుకున్నాం కాబట్టి పైకి వేసుకున్నామండి. ఇది మనము హెమ్మింగ్ కోసము లోపలికి వేసుకున్నాము. ఇలా వేసేసుకున్నామండి ఈ రెండు. ఇక మనము దీనికి షేప్ కుట్టుకోవాలి. షేప్ కుట్టుకునేదానికి ఇలా పెట్టుకునేసి ఈ షోల్డరు మధ్యలో నుంచన్నా ఇలా తీసుకొని ఇక్కడ కట్స్ పెట్టుకోవచ్చండి. లేదంటే బ్లౌజ్లో యాజ్ it is మనకి రావాలా అంటే ఇక్కడ హుక్కుల పక్కన ఇక్కడ డాట్ ఉంది కదండి, ఈ డాటు ఇక్కడ కొలుచుకోండి. ఇక్కడ కొలుచుకునేసి ఇక్కడికి ఒక కుట్టు రావాలండి. దాని తర్వాత ఇది మెయిన్ ఒక వన్ ఇంచుకి మరలా ఒక వన్ ఇంచుకండి. అట్ట పెట్టుకున్నా పర్వాలేదు, మీరు ఇక్కడ చూడండి ఇలా నేరుగా పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. ఎలా పెట్టుకున్నా మనకి కరెక్ట్గానే వస్తుంది. బ్లౌజ్కి యాజ్ it is రావాలంటే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి దీన్ని ఈ మధ్య దీనికి ఖర్చు పెట్టేసేయండి. ఇక్కడ కట్టి పెట్టేసేయండి. ఇది మనకి షేప్ వేయాలా అని అర్థం అండి. ఇకపోతే ఇక్కడ సెంటర్ అయితే ఇక్కడ సెంటర్ తీసేసుకోండి, ఇక్కడ కూడా సెంటర్ తీసేసుకోండి. ఇక షేప్ వేసేసుకోవచ్చండి. తర్వాత ఈ రెండు కుట్టుకున్నాక ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుందండి. అటు తర్వాత
హ్యాండ్ కోసమైతే హ్యాండ్స్కి కట్ చేసుకున్న పీసులు చూసేటట్టు పెట్టుకోండి. వాటిపైన లైనింగ్లు పెట్టుకునేసి మనము స్టిచ్ వేసేసి వెనక్కి తిప్పుకున్నామంటే మెయిన్ క్లాత్ పైకి వచ్చేస్తుందండి.
ఇలా పెట్టేసుకోండి, పిన్స్ కుట్టేసుకోండి.
మనము క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదండి, ఆ కొలత ప్రకారము మెయిన్ క్లాత్లో కూడా ఆ కొలత ప్రకారమే కట్ చేసి పెట్టేసుకోండి మెయిన్ క్లాత్.
ఇదైతే నడుం పట్టి కోసము నేను కట్ చేసుకుంటున్నానండి.
లైనింగ్ క్లాత్లు రెండు, దానిపైన మెయిన్ క్లాత్ ఒకటి పెట్టేసి నేను క్రాస్ బెల్ట్లు తయారు చేసుకుంటున్నానండి. ఇలా పెట్టుకునేసిన తర్వాత ఒక త్రీ పాయింట్స్ దూరంలో ఒక స్టిచ్ వేసేసి మొత్తము తర్వాత తిప్పేసి పై కుట్టు వేసుకుంటే మనకి క్రాస్ బెల్ట్లు తయారైపోతాయి.
ఇప్పుడు రెండు లైనింగ్ పీసులు పెట్టుకొని ఒక మెయిన్ పీస్ పెట్టుకున్నానండి.
ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ దూరంలో కుట్టు వేసేసుకోండి. ఇక్కడ కూడా అండి, ఇక్కడ కూడా ఎక్స్ట్రాలంతా కట్ చేసేసుకోండి. అంతేనండి, మనకి క్రాస్ బెల్ట్లు నీట్గా తయారైపోయాయి. ఇలా పెట్టేసి నడుం పట్టి వేసేస్తున్నాను. దీనికి పై కుట్టు వేసేయండి. పై కుట్టు వేసేసుకున్నాక దీన్ని ఇలా మడుచుకునేసి స్టిచ్ వేసేయండి. లేదంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చండి.
ఫ్రంట్ పీసులకి మీ కొలత ప్రకారము షేప్ వేసేసుకోండి.
ఇలా పెట్టేసి ఇలా వేసేయండి. తర్వాత ఇక్కడ పెట్టుకొని ఉన్నామండి మార్కు. ఈ మార్కు దగ్గర నుంచి ఇక్కడికి ఒక టూ ఫింగర్స్ తేడా ఉండాలండి. ఇక్కడికి వేసేయండి. ఇలా వేసేసాక ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా వచ్చేస్తుందండి. ఇంకా దీనికి కూడా ఒక టూ ఫింగర్స్ తేడా పెట్టుకునేసి ఇలా పట్టుకునేసి వేసేయండి. ఇలాగా షేపు వచ్చేస్తుందండి. చూడండి మీరు, నీట్గా షేప్ నిలిచిపోతుంది. ఇంకా తర్వాత దీన్ని ఇలా మడిచి కుట్టేసుకోండి. ఇది మెయిన్ క్లాత్ అండి, ఇది లైనింగ్ క్లాత్. మెయిన్ క్లాత్ మనకి పైకి రావాలి కాబట్టి ఇలా పెట్టేసుకునేసి ఇది ఒక టూ పాయింట్స్ ముందుకే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకునేసి దీన్ని ఇలా కుట్టేసేయండి.
రెండో కుట్టు కూడా వేసేయండి. ఇలా వచ్చేస్తుందండి. అలాగే రెండవ పీసుకు కూడా షేప్ వేసేసేయండి. అటు తర్వాత మీకు ఏ ఏ సైడు డబుల్ పట్టి సింగిల్ పట్టి వేసుకుంటారో అటు సైడే డబుల్ పట్టి సింగిల్ పట్టి వేసేసుకోండి. ఇక్కడ మనకి నెక్ అయిపోయింది కాబట్టి పై సైడ్ కుట్టుకునేటప్పుడు కాస్త ఇలా మడిచి పెట్టేసుకునేసి కుట్టుకోవాలండి. లైనింగ్ లోపల పెట్టాను, మెయిన్ క్లాత్ పైన పెట్టానండి. ఇంకా ఇలాగా కుట్టేద్దాం. ఈ బ్యా ఈ అడుగు సైడ్ మాత్రం కాస్త ఇలా మడిచి పెట్టుకోవాలండి. ఇలా మడిచేసి ఇలా మనం కుట్టుకున్న దాని మీదనే పెట్టేసి స్టిచ్ వేసేయాలి ఇలాగా. ఇక ఈ లైనింగ్ వెంబడి రెండు జాయింట్ చేసుకుందామండి. ఇక్కడ బ్యాక్ పీస్ అయితే అయిపోయిందండి, ఫ్రంట్ పీసులు కూడా అయిపోయాయి. ఇక వీటిని ఇది చూసేటట్టు పెట్టుకునేసి వీటిని రివర్స్ పెట్టేసుకుందాము. రివర్స్ పెట్టుకునేసి ఇక షోల్డర్స్ జాయిన్ చేసేద్దామండి. అటు తర్వాత ఈ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మనము స్టిచ్ చేసుకునేసి ఎక్స్ట్రా అంతా కట్ చేసి పెట్టేసుకున్నామండి. లైట్ ఇక్కడ షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్నామండి రెండు పక్కల. ఇంకా తర్వాత ఇవి హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదండి. వీటిని మనము వీటికి జాయింట్ చేసుకోవాలి. నేను మార్క్ పెట్టుకున్నానండి ఫ్రంట్ కని. ఇది ఫ్రంట్ కాబట్టి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకునేసి నాకు కంప్లీట్గా ఇలాగా అటాచ్ చేసేసేయండి. రెండు సైడ్లు చేసేసేయండి. పెట్టుకునేసి కుట్టేసుకోండి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను చెప్పాను కదండి మీకు ఫోర్త్ పాయింట్ వేసుకుంటాను అని. చూడండి ఇంత ఎక్కువ ఉంది దీనికి లో ఈ రెంటికి సెంటర్లో అండి ఇక్కడ ఇలా పట్టేసుకునేసి ఈ లాస్ట్ నుంచి మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో అంతా వేసేయండి. ఇలా వేసామండి. ఈ సైడ్ కూడా అలాగే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా ఫోర్త్ పాయింట్ వేసేస్తున్నాము. ఇలా వేసేసామండి. ఇక సైడ్స్ జాయింట్ చేసేసుకుందాం. ఫైనల్గా మన జాకెట్ అయితే ఈ విధంగా తయారు చేసుకున్నామండి. ఇక్కడ ఈ క్లాత్ తోటి నేను ఇలాగా లేస్ లాగా వేసుకున్నానండి. బ్యాక్ అయితే ఇలా వచ్చేసింది. ఈ హ్యాండ్స్లో మిగిలిన క్లాత్ తోటి ఇలా వేసుకున్నామండి. ఇక్కడ కూడా మీరు లేస్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా క్లాత్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక్కదాంతోనే చాలనుకున్నాను. ఈ విధంగా మన blouse తయారు చేసుకున్నాము. షేప్ అయితే మీరు చూడొచ్చు ఎంత నీట్గా వచ్చింది అనేది. ఈ విధంగా blouse తయారైపోయిందండి. కొలత బ్లౌజ్ తోటి మనము టేప్ లేకుండా ఈ విధంగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. యాజ్ it is మన కొలత బ్లౌజ్ ఎలా ఉందో ఇది కూడా అలాగే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.